లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
అంటే ఇక్కడికి పంజాగుట్టకు రెగ్యులర్ వస్తుంటారా?
మేము దక్షిణామూర్తి గుడికి వస్తాము. ఇక్కడ సాయిబాబా గుడికి రావాలని
ఓకే.
అనుకున్నాము.
అనుకున్నాం.
ఇది ఎన్నోసారి మేడం రావడం?
నాలుగో వారం
నాలుగో వారమా? అంటే ఈ 4 వారాలు కంటిన్యూ వస్తున్నారా?
కంటికి వస్తున్నాం. దేవుడు పిలిపించుకుంటున్నాం, మేము వస్తున్నాం అంతే. ఇక దేవుడు ఆజ్ఞ అంతే.
మీకు సాయిబాబాకున్న అనుభూతి ఎలాంటిది మేడం?
ఇంకేమో ఇంకా దీవిస్తుండు అంతే. ఇక
ఏమన్నా జరిగినాయా? అంటే మంచి లైఫ్లో?
ఇంకా మంచి జరగాలని వస్తున్నాం ఇంకా అంతే. ఇక ఓం సాయిరామ్.
సాయి మలక్పేట నుంచి.
ఎక్కడి నుంచి మేడం మీరు? మలక్పేట నుంచి.
ఆరోగ్యపరంగా అన్నిట్లో సాయిబాబా మాకు అన్నిట్లో ఉన్నాడు. బాబా అన్నిట్లో ఇస్తుంది. ఆరోగ్యపరంగా మెయిన్ మా ఆయనకి జరిగింది.
ఏమన్నా కోరుకుంటే నాకు ఇట్లా మంచిగా కావాలంటే ఖచ్చితంగా జరుగుతుంది మేడం.
బాబా జరిగింది ఆయనకు ఆరోగ్యపరంగా అయితే జరిగింది. ఇప్పుడుగా ఆయన నాలుగో వారం ఈ బాబా కోరుకుంటున్నాం.
ఎన్ని వారాలు అనుకుంటున్నారు మేడం మీరు రావడానికి?
ఇప్పటికైతే 4 అయింది. ఇక ఆయన దయ, ఆయన పిలిస్తే మంచిగా వస్తాము.
మంచి జరిగినంత వరకు పిలిచినన్ని రోజులు వస్తూనే ఉంటారు.
ఆయన మలక్పేట నుంచి వస్తున్నాం.
దేవుడు ఆజ్ఞ.
ఆయన ఆజ్ఞ. సాయిరామ్.
రాజేశ్వరి, మలక్పేట్.
ఎక్కడి నుంచి వస్తుంది మేడం? మలక్పేట నుంచి.
మలక్పేట్.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేమా ఏదండి ఇప్పుడు 3-4 నెలలకెళ్ళి వస్తున్నాం.
3-4 మంత్స్ నుంచి. ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు ఇక్కడ పంజాగుట్ట టెంపుల్ మరో షిరిడి అని చెప్పేసి అంటున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. అదే మరో షిరిడి అన్నందుకే మేము కూడా సరే ఇక్కడ దగ్గరలో ఉంది కదా అని ఇంట్రెస్ట్తో వస్తున్నాం బాబాకు. నువ్వు శనగల మాల వేస్తున్నాం, 108 వచ్చి శనగమాల వేస్తున్నాం బాబా దర్శనానికి. ఇక్కడ మంచిగా బాబాను మంచిగా తాకి మొక్కించుకుంటున్నారు. చాలా ఇంట్రెస్ట్గా ఉంది.